Hello, welcome to Politikos. This is Narasimha. రిజర్వేషన్ల విషయంలో రాష్ట్రంలో రచ్చ నడుస్తుంటే మహర్ నేతకాని కులస్తులైతే గొంతెత్తి బయటకు వస్తున్నారు. మాకు తరతరాలుగా అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్ ఫలాలు మాకు దక్కట్లేదు, మేము వెనకబడిపోతున్నామని చెప్పేసి కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మనతో పాటు ఉన్నారు మాజీ ఎంపీ నేతగాని వెంకటేష్. ఆయనతో మాట్లాడదాం. అసలు ఈ రిజర్వేషన్ ఫలాలు ఎవరికి దక్కుతున్నాయి, ఎవరు లాభం చేకూరుతుంది, ఏ వర్గాలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, ఇలాంటి అనేక విషయాలను గురించి కూడా చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
సో ఈరోజు మీరు బయటకు వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు రిజర్వేషన్ విషయం ఏంటన్న, అసలు వ్యవహారం ఏంటి అసలు?
అంటే ఎప్పుడైతే సమాజంలో అన్యాయం జరుగుతుందో, బలహీన వర్గాల వాళ్ళకి బలహీనులకు అన్యాయం జరుగుతుందో, ఆ సందర్భంగా ఒక అంబేద్కర్ సిద్ధాంతాలను నమ్మినటువంటి వ్యక్తిగా, ఒక మాజీ గ్రూప్ వన్ అధికారిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా నా గొంతుని వినిపించాల్సినటువంటి సామాజిక బాధ్యత నా మీద ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు కులజ కులగణన కానివ్వండి, వర్గీకరణ కానివ్వండి, ప్రత్యేకించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలను ఒకసారి పరిశీలిస్తే కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వర్గీకరణకి అనుకూలంగా అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే సుప్రీంకోర్టు అనుకూలమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఆ ఆ తరువాత రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని వర్గీకరణను చేస్తూ group one, group two, group three అనేటటువంటి నివేదికను ఆమోదించి అమలు పరచడానికి సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో ఒక అంబేద్కర్ బిడ్డగా, సామాజిక న్యాయాన్ని చాలా బలంగా నమ్మేటటువంటి వ్యక్తిగా ఈ నివేదికలో ఉన్నటువంటి లోపాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమాజానికి తెలియజెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం.
సో ఈ నిరసనలు ఏవైతే ఉన్నాయో రాజకీయంగా తీసుకోవాలా లేదా సామాజికంగా చేస్తున్నారని భావించాలా, ఎట్లా తీసుకోవాలి?
దీంట్లో రాజకీయాలకి ఏం సంబంధం? మన దగ్గర నివేదిక ఉంది. నివేదికలో ఉన్నటువంటి లోపాలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరైతే ఇది రాజకీయ కోణంలో చూస్తున్నారో వాళ్ళ మీద ఉంది. స్పష్టంగా మేమేమంటున్నాము, గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వము సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. అఫిడవిట్ అనుకూలంగా దాఖలు చేయడం వల్ల ఆరుగురు జడ్జిలతో కూడినటువంటి తీర్పు వెలువ వర్గీకరణకు అనుకూలంగా వచ్చింది. ఆ వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వర్గీకరణ నివేదికని ఆమోదించింది. మనం చూడాల్సిందేంటి? మరి అలా అనుకుంటే నేను ఇక్కడ కాంగ్రెస్ ఏముంది అని చెప్పాలి. నేను రాజకీయాలు మాట్లాడట్లేదు. ఒక సామాజిక అంశాన్ని పరిష్కరించడంలో అన్ని రాజకీయ పార్టీలు కలిసికట్టుగా వచ్చినప్పుడే ఆ సామాజిక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇక్కడ రాజకీయాలకు సంబంధించి మాట్లాడాల్సి వస్తే నేను బీజేపీ గురించి మాట్లాడాలి. నేను ఎక్కడ కూడా బీజేపీ గురించి మాట్లాడట్లేదే. కాబట్టి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. నేను ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి మాజీ ఎంపీగా ఒక నేతకాని కులానికి జరిగినటువంటి అన్యాయమే కాకుండా మాదిగ కులానికి జరిగినటువంటి అన్యాయాన్ని కూడా నేను గొంతెత్తి ప్రశ్నిస్తా ఉన్నాను.
అంటే ఇక్కడ ప్రధానంగా ఏదైతే కమలం పార్టీ ఒకవైపు చేయి అందిస్తూనే తెర వెనుక చిచ్చు పెడుతుంది, రాష్ట్రం చేపట్టేటువంటి రిజర్వేషన్ల విషయం అడ్డుపడుతుంది పరోక్షంగా అని చెప్పేసి కూడా వ్యతిరేకతే ఇదంతా అని చెప్పేసి కూడా విమర్శలు వస్తున్నప్పుడు ఏమని క్లారిటీ ఇస్తారన్న ఫైనల్ గా?
అంటే లోపాలను ఎత్తి చూపినప్పుడు కొంతమంది ఈ నివేదికపై ఒత్తిడి తీసుకున్నటువంటి ఒత్తిడి తీసుకొచ్చినటువంటి వివేక్ లాంటి పెట్టుబడిదారులు వాళ్ళ చెంచాగాళ్లతో వాళ్ళ చెంచాగాళ్లతో ఏం చేయిస్తారు? వాళ్ళకి సమాధానం చెప్పేటటువంటి శక్తి లేదు కాబట్టి వాళ్ళు విమర్శలు గుప్పించేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళ గురించి మేము మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఈ నివేదికలో లోపాలు జరగకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు అపాయింట్మెంట్ కింద ఇస్తాడు. గౌరవ ఉపసంఘం చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము చెప్పేటటువంటి విజ్ఞప్తులను ఓపికతో ఎందుకు వింటారు? అంటే లోపాలు జరిగినటువంటి అంశం ఈ నివేదికలో స్పష్టంగా కనబడతా ఉంది. ఉదాహరణకి అది ఏదన్నా కానివ్వండి, ఏబిసిడి అని నాలుగు వర్గాలు ఉన్నప్పుడు డి సి కేటగిరీలో అభివృద్ధి చెందినటువంటి కులాలను ఇప్పుడు గ్రూప్ వన్లో బలహీనంగా ఉన్నటువంటి కులాల మధ్య తీసుకొచ్చి ఎట్లేసినావు? దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? రాజకీయ కోణంలో వెంకటేష్ నేత మాట్లాడుతున్నాడు అని సమాధానం లేని దద్దమ్మలకు నేను ఇది చెప్తా ఉన్నాను. సిలో ఉన్నటువంటి కులాలను, సి కులం అంటే ఏంటి? అభివృద్ధి చెందినటువంటి కులాలు. గ్రూప్ వన్ అంటే ఏంది? నేను చెప్పట్లేదు కదా, షమీం అఖ్తర్ గారి రిపోర్ట్ నివేదికనే చెప్తుంది కదా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం చేశారు కదా, మరి ఆ వన్ లో ఎందుకు వేశారు? అది స్పష్టంగా ఆధారాలతో లోపాలు ఉన్నాయి, నంబర్ వన్. నంబర్ టూ, ఈ రోజు నేతకాని జాతిలో నేను మొట్టమొదటి ఎంపీని. నా జాతి నాకు నిలబడ్డది, నా జాతి నన్ను ఎత్తుకున్నది. కాబట్టి నా జాతిలో ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, ఐఏఎస్లు లేరు, ఐపీఎస్లు లేరు, గ్రూప్ వన్ అధికారులు లేరు. చాలా పేదరికంలో మగ్గుతున్నటువంటి జాతి. కాబట్టి ఉన్న నేను సామాజిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఒక వ్యక్తిని, అంబేద్కర్ సిద్ధాంతాలు నమ్మినటువంటి వ్యక్తిని నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు?
అందుకే ఒకటే నన్ను విమర్శించేటటువంటి వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి మళ్ళొకసారి నివేదికను క్షుణ్ణంగా పరిశీలించండి. ఏ ఏ కులాలైతే బలమైనటువంటి కులాలు ఉన్నాయో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా బలహీనమై బల బలవంతులైనటువంటి కులాల నుండి బలహీనుల హక్కులను కాపాడాలి కాబట్టే వెంకటేష్ నేత గొంతెత్తుతున్నాడు.
సో ఈ రిజర్వేషన్ల అంశంలో బలంగా ఉన్నటువంటి కుటుంబాలు గొంతెత్తి బయటకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి, రిజర్వేషన్లు దొరుకుతున్నాయి. బలహీనమైనటువంటి ఉపకులాలు బయటికి రాలేక వారు ఆర్థికంగా నష్టపోతున్నారు, రిజర్వేషన్ ఫలాలు అందుకోలేకపోతున్నారు. అందుకే మా మీద వివక్షత జరుగుతుంది ఏళ్ళుగా కూడా అని చెప్పేసి కూడా కొంతమంది వాదిస్తున్న పరిస్థితి. ఏమంటారు దీన్ని?
అంటే ఉదాహరణకి వెంకటస్వామి అనేటటువంటి ఒక మహానుభావుడు, కాకా అని మనం చెప్పుకునేటటువంటి వెంకటస్వామి ఈరోజు మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈ వెంకటస్వామి కుటుంబంలో ఆయన కొడుకులు, అల్లుళ్ళు, మనుమలు, ముని మనుమలే రాజకీయ అధికారాన్ని చేజిక్కుంటున్నారు. మరి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఈ వెంకటస్వామి కుటుంబం అదే మాల సామాజిక వర్గంలో ముప్పై సంవత్సరాల నుండి కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి ఎవ్వరికైనా ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీని చేశారా? Number one. Number two, ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ముందున్నటువంటి సామాజిక వర్గం మాల సామాజిక వర్గం. ఈ మాల సామాజిక వర్గంలో బలహీనమైనటువంటి నేతకీని వాళ్ళని అక్కడే పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? వెంకటస్వామి గారు నేతకానీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడవ అతిపెద్ద జనాభా కలిగినటువంటి జాతి అని చెప్పాడు. వీళ్ళకు ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఉండాలని చెప్పి కోరాడు. మరి ప్రత్యేక గ్రూప్ ఉండాలని చెప్పేసి ఎందుకు కోరుకోవట్లేదు? పదిహేడు లక్షలు ఉన్నటువంటి గ్రూప్ త్రీలో లక్ష అరవై ఐదు వేల పైచీలకున్నటువంటి నేతకానీలకు సి గ్రూప్ లో పెట్టి మిగతా వాళ్ళని డి గ్రూప్ లో పెట్టండి అని చెప్పేసి నువ్వెందుకు విజ్ఞప్తి చేయట్లేదు? అంటే అక్కడ నీ స్పష్టంగా నీ స్వార్థం అనేటటువంటిది సమాజానికి తెలిసింది. నువ్వు మాలగర్జన అనేటటువంటిది ఏదైతే జింకానా గ్రౌండా ఏ గ్రౌండ్ లో పెట్టావో అది నీ ఆస్తులను కాపాడుకోవడం కోసం, నీకు మంత్రి పదవిని తెచ్చుకోవడం కోసమే తప్ప నీకు దళితుల మీద ప్రేమ ఉందా? మరి ఈరోజు మాల ఉపకులాలకు, మాదిగ ఉపకులాల కోసమే కాకుండా మాల ఉపకుల మాల ఉపకులాల వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు? మందకృష్ణ మాదిగ గారు. నువ్వేమో ఇంట్లో పడుకున్నావు, నీ వర్గానికి జరిగినటువంటి అన్యాయాన్ని నువ్వే అన్యాయం చేస్తావు, నువ్వే ఇంట్లో పడుకుంటావు, మళ్ళీ తిరిగి నీ చెంచగాళ్లతో మా మీద విమర్శలు చేయిస్తావు. కాబట్టి ఇది ఇంకా నీ ఆటలు సాగేటటువంటి పరిస్థితి లేదు. నువ్వు చేసినటువంటి తప్పు సమాజం ముందు దోషిగా నిలబడ్డావు అనేటటువంటి అంశం నీకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ నివేదికలో ఉన్నటువంటి లోపాలను సవరించి బలవంతుల నుండి బలహీనులను రక్షిస్తుంది. నేతకాని మహర్లకు మరికొన్ని ఉపకులాలను కలుపుకొని ప్రత్యేకమైనటువంటి గ్రూప్ ఏర్పాటు చేసి అందరికీ న్యాయం చేస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాను.
ఫైనల్ గా ఒకటి, ఏదైతే ఈ రిజర్వేషన్ లో సర్టిఫికేట్లకు సంబంధించి, కుల సర్టిఫికేట్లకు సంబంధించి నేతకాని మహర్ వంశస్థులను మాలల్లో కలపడం వల్ల మాలలు నష్టపోయారు, రిజర్వేషన్లు చాలా మంది కోల్పోయారు, ఆర్థికంగా బలహీనంగా ఉన్న కుటుంబాలని చెప్పేసి కూడా ఇటు విమర్శిస్తున్న నేపథ్యంలో ఏమంటారు?
మాలలు కోల్పోయారు. ఉదాహరణ చెప్తూ తమ్ముడు, సమాజం అంతా గమనిస్తా ఉంది. గౌరవనీయులు కీర్తిశేషులు వెంకటస్వామి గారు
అంటే వివేక్ వెంకటస్వామి కుటుంబం మొత్తమే మాలలు కాదు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు కదా అనేది ఒక ప్రశ్న వస్తుంది.
రాజకీయ కోణంలో మాట్లాడుతున్నాం కదా, రాజకీయ కోణంలో మాట్లాడుతున్నాం కదా. మీరు రాజకీయంగా ప్రశ్న అడిగారు. ఉద్యోగాలు తీసుకోండి, ఐఏఎస్లు తీసుకోండి, ఐపీఎస్లు తీసుకోండి, ఐఆర్ఎస్లు తీసుకోండి, ఇంజనీర్లను తీసుకోండి, డాక్టర్లను తీసుకోండి. ఒక అంశం కాదు నేను మాట్లాడేది. నువ్వు రాజకీయంగా అడిగావు కాబట్టి వెంకటస్వామి యొక్క అల్లుడు ఎమ్మెల్యే శంకర్రావు, వెంకటస్వామి యొక్క ఇంకొక బంధువు ప్రస్తుతం ఉన్నటువంటి స్పీకరు, వెంకటస్వామి గారి యొక్క పెద్ద కుమారుడు వినోదు బెల్లంపల్లి ఎమ్మెల్యే, అదేవిధంగా వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే, వివేక్ యొక్క కొడుకు పెద్దపల్లి ఎంపీ. ఇంక ఇవి స్పష్టంగా ఆధారాలు సాక్ష్యాలు ఈ సమాజం ముందున్నాయి. కాబట్టి వివేక్ అనేటటువంటి వ్యక్తి ఈ బంధనం నుండి విముక్తి అవ్వలేడు. చేసినటువంటి తప్పు ఒప్పుకొని దళిత సమాజం కాళ్ళు పట్టుకొని అడగాల్సిన తప్పు ఒప్పుకొని దళిత సమాజాన్ని క్షమాపణ కోరాల్సి కోరాల్సినటువంటి బాధ్యత వివేక్ మీద ఉంది.
సో ఏదైతే గతంలో రెండు వేల నాలుగులో చంద్రబాబు హయాంలో చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణ ఇప్పుడు కోరుకుంటున్నారా, లేక కొత్తగా మార్పులు చేసి ఇంకేమైనా కొత్తగా యాడ్ చేయాలని భావిస్తున్నారా మీరు?
గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉపసంఘం అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేము నివేదించడం జరిగింది. ఈ నివేదికలో కొన్ని తప్పులు ఉన్నాయి.
బలమైనటువంటి సామాజిక వర్గాలు బలహీన వర్గాల జాబితాలో, బలహీనమైనటువంటి సామాజిక వర్గాలు బలవంతుల జాబితాలోకి వెళ్ళి కొంత లోపం జరిగింది. పర్సంటేజ్ కూడా కొంత అక్కడక్కడ లోపం జరిగింది. కాబట్టి ఈ group one, group two, group three అనేటటువంటిది కాకుండా ప్రజలందరికీ సులభంగా అర్థమయ్యేటటువంటి రీతిలో గతంలో group A, group B, group C, group D అనేటటువంటి నాలుగు విభాగాలుగా విభజించి బలహీనంగా ఉన్నటువంటి గ్రూప్లో ఎవరైతే బలవంతులు వచ్చారో వాళ్ళని బలవంతుల లిస్టులోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా బలవంతులతో ఎవరైతే బలహీనులు ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి గ్రూప్ ఏర్పాటు చేయాలి.
సో మెహర్ కులస్తులకు ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేస్తే ఒకవేళ మాలల్లోనే కొనసాగించేటువంటి అంశం ఒకవేళ అలా కొనసాగితే గనక క్రిమిలేయర్ను కోరుకుంటారా లేదా?
వెంకటేష్ నేత అనేటటువంటి వ్యక్తి క్రిమిలేయర్కి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. షమీం అఖ్తర్ గారు క్రిమిలేయర్ అనేటటువంటి అంశాన్ని కూడా వారి యొక్క నివేదికలో పొందుపరచడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం కదా క్రిమిలేయర్ని పక్కకు పెట్టింది. కాబట్టి క్రిమిలేయర్ అంశంలో మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా దళితుల్లో మూడవ జనాభాలో మూడవ అతిపెద్ద జాతి అయినటువంటి మహర్ నేతకానీలకు ప్రత్యేకమైనటువంటి సి గ్రూప్ను ఏర్పాటు చేసి ఆ గ్రూప్ త్రీలో అభివృద్ధి చెందినటువంటి కులాలన్నింటినీ డి గ్రూప్లకు వేయాలని చెప్పేసి కోరుకుంటాం.
సో మందకృష్ణ మాదిగ గారిని కూడా ఇవాళ ఆహ్వానం పలికి నిరసన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో ఒక పెద్ద నిరసనకి తెరదీస్తున్నారా మెహర్లు?
నేతకాని మహర్లకు జరిగినటువంటి అన్యాయమే కాదు, యాభై తొమ్మిది కులాలలో ఏ కులానికి అన్యాయం జరిగినా మందకృష్ణ గారు అండగా నిలబడతా ఉన్నాడు. వారి అడుగులో అడుగునై సామాజిక న్యాయంలో భాగంగా అంబేద్కర్ చెప్పినటువంటి సామాజిక న్యాయంలో భాగంగా వెంకటేష్ నేత కూడా ఖచ్చితంగా వారికి తోడుంటారు. సమాజంలో ఉన్నటువంటి ఉద్యమకారులని, సమాజంలో ఉన్నటువంటి కుల సంఘ నాయకులను, ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరినీ కలిసికట్టుగా కలుపుకొని సమన్వయం చేసుకొని ప్రభుత్వము సానుకూలంగా స్పందించింది, సమస్యను పరిష్కరిస్తుంది అని మేము భావిస్తా ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వము లోపాలని సవరించకపోయినట్లయితే దానికి భవిష్యత్ కార్యాచరణ మందకృష్ణ గారి నాయకత్వంలో మేము అందరం కూర్చొని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటటువంటిది ఖచ్చితంగా మేము తీసుకెళ్తాము.
ధన్యవాదాలన్న. సో చూశారు కదా, అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కాలి. సమాజంలో అట్టడుగు దళిత వర్గాలకు చెందిన పేద ప్రజలు అందరూ కూడా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందే సమాజంలో వారందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలంటే ఖచ్చితంగా మా కార్యాచరణ ఇక ముందు ఉంటుంది. ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా రిజర్వేషన్ కు తెరతీసి ఖచ్చితంగా అందరికీ సమానంగా రిజర్వేషన్లు పంచాలనే ఉద్దేశంతో ఆయన తాపత్రయపడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా మా సమస్యలను వివరిస్తాం. మందకృష్ణ మాదిగ లాంటి స- వ్యక్తులను, సామాజిక వ్యక్తులను కూడగట్టుకుని ఇక ముందు కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం, మా సమస్యలు మాకు నెరవేరాలి, ఖచ్చితంగా రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కాలని చెప్పేసి కూడా ఆయన ఆ, తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా అట్టడుగు వర్గాలకు చెందిన పేద ప్రజలు, షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి ఈ ప్రజలందరికీ కూడా సమన్యాయం జరగాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామ్యాన్ జయతో Narasimha reporting from Press Club, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.